Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆద్య దగ్గర కూర్చుంటాడు. పక్కన కూర్చుని ఆద్యకి బొట్టు పెట్టి ఇలా అంటూ ఉంటాడు, ఆద్య నీకేమీ కాదు ఆద్య, నా ప్రేమే నిన్ను బ్రతికిస్తుంది. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను ఆద్య. నువ్వు నా జీవితంలోకి రాకపోయినా నా కళ్ళ ముందు ఉన్నావనే సంతోషంగా ఉన్నాను. నువ్వు నా కళ్ళ ముందు లేకపోతే నేను బ్రతకలేను ఆద్య, బ్రతకలేను అని అంటూ శ్రీను బాధపడుతూ ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆద్య దగ్గర కూర్చొని ఒక్కడే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక నువ్వు నన్ను చూస్తూ నేను నిన్ను చూస్తూ బ్రతికేద్దామనుకున్నాను, కానీ ఇలా అయిపోతుందని అనుకోలేదు. ఇంకా ఇప్పటికైనా సరే ఆ దేవుడు నా నుంచి నిన్ను దూరం చేయలేడు, చెయ్యడు కూడా అని అంటూ నీకేమీ కాదు, నువ్వు ప్రాణాలతో మళ్ళీ బయటికి వస్తావు అని అంటూ శ్రీను ఏడుస్తూ ఆద్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఆద్య స్పృహలో లేకుండా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రామలక్ష్మి ఒక చోట వెళ్ళి బయట చెరువు దగ్గర వెళ్ళి కూర్చుంటుంది. ఇక అప్పుడే శౌర్య ఇచ్చిన జుంకాలు ఉంటాయి కదా, ఇక వాటిని తీసుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక అంతకుముందు శౌర్య రామలక్ష్మికి ఇచ్చినప్పటి రోజుని గుర్తు తెచ్చుకుంటుంది. అప్పుడు చాలా సంతోషంగా రామలక్ష్మి ఆ జుంకాలని తీసుకొని చేతిలో పట్టుకొని చూసుకుంటూ మురిసిపోతుంది కదా, ఆ రోజుని గుర్తు తెచ్చుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అంతలో అవన్నీ చూసుకొని బాధపడుతూ జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, మీరు నా జీవితంలోకి వస్తా నన్ను ప్రేమిస్తున్నారని తెలిసి ఎంతో సంతోషపడ్డాను, కానీ మీరు ఇలా చేసినందుకు నాకు చాలా అసహ్యంగా ఉంది సార్. ఇంకా మీరు నా జీవితంలో నుంచి వెళ్ళిపోయారు. ఇక మీరు నా జీవితం నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీ జ్ఞాపకాలు నాకెందుకు సార్, మీరే వద్దనుకున్నాక మీ జ్ఞాపకాలు నాకు వద్దు అని రామలక్ష్మి ఆ చుంకాలను తీసి నీటిలోకి విసిరి కొడుతూ ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శౌర్య రామలక్ష్మిని ఫోటోని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఫోటోని ఫోన్లో చూసుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ జానకి అలాగే రఘురామ్ చాలా బాధగా ఉంటారు. పిల్లలు ఇలా అయిపోయారనేసి వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక శౌర్య ఇక్కడ, ప్రశాంత్ అక్కడ, రామలక్ష్మి, ఆద్య, శ్రీను వీళ్ళందరినీ ఒక్కసారిగా చూపిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.